For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
ఒక అభ్యర్థి అబ్బాయి కానీ అమ్మాయి కానీ బాగా కష్టపడి ఉద్యోగం సంపాదించారనుకోండి, ఇప్పుడున్న రిటైర్మెంటు వయసు ప్రకారంగా తొందరగా సెలెక్ట్ అయిన అభ్యర్థులు దాదాపు 25-30 సంవత్సరాల పాటు ఉద్యోగం చేసే అవకాశం ఉంటుంది. ఈ ఉద్యోగం చేసే క్రమంలో వాళ్ళు అక్కడ పనిచేసేటువంటి తాము ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నా సరే ఆ డిపార్ట్మెంటు తనకిచ్చినటువంటి అధికారాలను ఉపయోగించి వాళ్ళు ఆ డిపార్ట్మెంట్లో భాగంగా అక్కడ ప్రజలకు మంచి సేవలు అందించవచ్చు. ప్రజల నుండి పొందేటువంటి అప్రిసియేషన్స్, ఆ గౌరవం ఏదైతే ఉంటుందో వాళ్ళకు, ఆ ఉద్యోగులకు చాలా చాలా సంతృప్తినిస్తుంది. జీవితకాలం కూడా మర్చిపోలేనంత ఆత్మసంతృప్తినిచ్చేటువంటిది ఉద్యోగం. కాబట్టి అలాంటి ఆత్మసంతృప్తిని పొందడానికి, మనం ఆర్థికంగా నిలబడడానికి, సమాజంలో ఉండే ప్రజలకు సేవ చేయడానికి కొరకు ఒక మంచి అవకాశంగా మీరు ప్రభుత్వ ఉద్యోగాన్ని ఎన్నుకొని దాని కొరకు మీరు ప్రయత్నం చేయండి, తప్పకుండా విజయాన్ని పొందగలుగుతారు. ఈ క్రమంలో మీతో చెప్పే అంశం ఏంటంటే, ఒక అభ్యర్థి అంటే మండల ఆఫీస్లో ఉద్యోగాన్ని పొందినటువంటి ఒక అభ్యర్థి ఆ మండలంలో ఒక వృద్ధురాలికి పెన్షన్ రావడం అనేది ఆగిపోయింది. దాదాపు చాలా కాలం పాటు, దాదాపు సంవత్సరం పైగా ఆమె యొక్క వృద్ధాప్య పెన్షన్ రాకుండా ఆగిపోయింది. ఆమె ఎవరు చెప్పుకోవాలి, ఏం చెప్పుకోవాలనేది అర్థం కాలేదట. మన స్టూడెంటు సెలెక్ట్ అయ్యి ఆ మండలంలో అధికారిగా నియమించబడ్డాడు. తాను ఎంక్వైరీ చేసినప్పుడు పలాని గ్రామంలో పలాని వృద్ధురాలకు ఆమెకు పెన్షన్ రావట్లేదని చెప్పి తెలుసుకొని డైరెక్ట్గా ఆయన ఆ వృద్ధురాలు యొక్క అడ్రస్ తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆమెను కలిసి ఆమెతో పాటు వాళ్ళ ఇంట్లో కూర్చొని ఆ వృద్ధురాలి వివరాలు అడిగాడు. అమ్మ, మీకు వృద్ధాప్య పెన్షన్ వస్తుందా అంటే ఆ వృద్ధురాలు చెప్పింది, సంవత్సరం నుండి నాకు రావట్లేదు, గ్రామ పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి ఎన్నిసార్లు చెప్పుకున్నా అది మా పరిధిలో లేదు అంటున్నారు, చూస్తామంటున్నారు కానీ ఇంతవరకు రావట్లేదు, నాకు ఆ పెన్షన్ మీద ఆధారపడి నేను బతికేటువంటి దాన్ని, నాకు ఏ ఆధారం లేదు అని చెప్పి చెప్పిందట.
అప్పుడు వెంటనే ఆ వృద్ధురాలకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు, ఆమె మంజూరైన పెన్షను, ఆ జీవో అవన్నీ కూడా తాను కష్టపడి వెతికి తెలుసుకున్నది ఏంటిది అంటే, ఆమె పెన్షన్కు ఆధార్ కార్డుకు లింక్ కాలేదు అని, కాబట్టి ఆమెకు పెన్షన్ రావట్లేదు అని చెప్పి తెలుసుకొని ఆమెకు లింకప్ చేసి మళ్ళీ ఆ డిస్కనెక్ట్ అయినటువంటి లింకును ఆధార్ కార్డుకు పెన్షన్కు ఉన్నటువంటి లింకును మళ్ళీ చేసి ఆమెకు రావాల్సినటువంటి పెన్షన్ ఆమె అకౌంట్లో వేసిన తర్వాత ఆ వృద్ధురాలు పడిన సంతోషాన్ని, ఆమె నాకు ఇచ్చినటువంటి దీవెనలను నా జీవితంలో మర్చిపోలేను సార్ అని ఒక సెలెక్ట్ అయ్యి ఉద్యోగం చేస్తున్నటువంటి అభ్యర్థి ఎంతో ఆనందంతో ఆ విషయాన్ని నాతో చెప్పాడు. ఇలాంటి విషయాలు విన్నప్పుడు మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకొరకంటే ఒక ఉద్యోగికి వచ్చే సంతృప్తి ఏంటిది అంటే, తాను పౌరులకు కావలసిన స్థాయిలో వాళ్ళకు సేవ చేసి వాళ్ళ నుండి అభినందనలు పొందడము, వాళ్ళ నుండి గౌరవాన్ని పొందడము, పెద్దవాళ్ళైతే వాళ్ళ దీవెనలు అందుకోవడం అనేది చాలా చాలా సంతృప్తికరంగా ఉంటుంది.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.